మనోజ్ని మాట్లాడుతున్నాను సార్, మనోజ్ మంచు. ఒక అరగంట ముందు వరకు బాగున్నాను, గంట ముందు వరకు. మీ వాళ్ళు ఎందుకో నా ప్రైవసీని వచ్చి డిస్టర్బ్ చేసి మా వాళ్ళందరూ బెదిరించి సీఎం గారు పంపించారు అన్నట్టు లెవెల్లో చెప్పారు సార్ అంతా. ఆయన పెద్ద పెద్ద విషయాలు చూసుకుంటారు సార్, ఇవి ఎందుకు చూసుకుంటారు ఆయన? ఆయన పేరు చెప్పి ఎందుకు రావడం డిపార్ట్మెంట్ నా దగ్గరికి? ఇప్పుడు తీసుకొచ్చి పిలుచుకొని వచ్చి ఓకే సార్ నా తప్పు ఉంటే రండి స్టేషన్కి వెళ్దామని చెప్పి కూర్చున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చి అంటే అక్కడ కొట్లు పగలు కొడతారు, అన్ని పగలు కొడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి దమ్ము లేదు ఎవరికి. కానీ ఇక్కడ నేను వచ్చి పీస్ఫుల్గా ఉండి పీస్ఫుల్గా పోలీస్ ఆశ్రయం తీసుకొని పీస్ఫుల్గా పోలీస్ చెప్పుకుంటుంటే నాకు ఇంటెలిజెన్స్ ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు, మీరు హ్యాపీగా. ఇళ్ళకి వస్తే ఎవరు ఊరుకుంటారు సార్? ఇప్పుడు వచ్చింది ఏంది సార్? వచ్చి సైరన్ వేయడం ఏంటి సార్ నా రూమ్ బయట? ఇల్లు అవ్వచ్చు, హోటల్ అవ్వచ్చు, సైరన్ వేయడం ఏంటి సార్? నేను స్టేషన్లో ఉన్నాను సార్, రమ్మనండి సార్. ఎస్ఐ గారు ఇక్కడ వరకు వచ్చి సడన్గా ఏదో కాల్స్ వచ్చింది, ఆయన వరకు ఆగిపోయాడు ఈ కమాన్ దగ్గర ఆగిపోయారు. సరే ఇల్లుని రా వెయిట్ చేస్తానని చెప్పి అడిగితే రెండు ఎందుకు వస్తున్నానని చెప్పి వచ్చి మళ్ళీ అలా తిరుక్కొని వెళ్ళిపోయారు. ఆయన ఫోన్ తీయరు, కానిస్టేబుల్ ఫోన్ చేసి ఎస్ఐ గారు వెళ్ళిపోయారు అంటాడు. నా చేయి పట్టుకుని లాగుతారు రోడ్డు అక్కడ, నా చేయి పట్టుకుని లాగారు. నా చేయి పట్టుకుని లాగాల్సిన అవసరం ఏంటి సార్? ఎందుకు ఇక్కడికి వచ్చారు సార్? స్టేషన్కి వెళ్ళి మాట్లాడదాం, మీ కార్లోనే వస్తానని చెప్పి కార్లో ఎక్కుతూ ఉంటే చేయి పట్టుకొని లాగారు బయటికి. అంటే నా చెయ్యి ఎలా పట్టుకొని లాగేయచ్చు అంత ఈజీయా సార్? ఓకే సార్, స్టేషన్లోనే ఉన్నాను సార్, రండి. నేను ఇప్పుడు వెళ్తాను క్యాంపస్కి, మీరు అందరూ సపోర్ట్ ఇస్తారా?
క్యాంపస్ అనేది మా జ్యూరిడిక్షన్లో ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాను sir.
Okay sir, police police కాకి జ్యూరి జ్యూరిస్డిక్షన్లోనే ఉంది కదా, మీరు మీరు ఎస్ఐలు సిఐలు మాట్లాడుకుంటారు కదా సార్.
ఖచ్చితంగా సార్.
అదే మీరు చెప్పండి, మరి మీరు చెప్పుకుని చెప్పండి, వెళ్తాను.
సార్, ఖచ్చితంగా.
వెళ్ళినా నా ఇల్లు ఉంది లోపల, వెళ్ళినా వెళ్ళి పడుకున్నా నా ఇంట్లో రిసార్ట్ వద్దు, నా ఇంటికి వెళ్తాను, మా అమ్మ పేరు మీద ఉన్న ఇంటికి వెళ్తాను, నా క్యాంపస్ లోపలికి.
సార్, అది మా జ్యూరిడిక్షన్ లేదు సార్.
అవును, నన్ను ఇక్కడ బయట ఉంటే తరిమేశారు, ఏడకి పోను, మీ ఇంటికి రానా?
రండి సార్, ఈ ఒక అన్న కదండి సార్, ఏముంది సార్, దానికి ఏం తప్పేముంది సార్?
అదే మీ తమ్ముడుగా వస్తానండి హ్యాపీగా, బట్ అది కాదు కదండి. How can I come in your privacy with all due respect అండి. నేను మర్యాదతోనే చెప్పాను, ఏడకి మీరంటే ఎవరింటికి వెళ్ళినాను అంటున్నాను నేను.
చిన్నప్పటి నుంచి కూడా మేము మేము సార్.
సార్ హ్యాపీగా బ్రదర్ లాగా వస్తాను సార్, అది కాదు, హ్యాపీగా వస్తాను నేను, ప్రేమతోనే వస్తాను, అది కాదు.
ఖచ్చితంగా సార్.
బట్ నన్ను అక్కడ నా ఇంట్లో ఒక ప్రాబ్లం ఉందని నేను బయట ఒక చోట రిసార్ట్లో ఎవరిని నాకు ఫుడ్ పెట్టద్దు, ఎవరికి నాకు ఆశ్రయం వద్దని చెప్పిన ఏరియాలో నేను ఒకటి ఉంటే, మీరు పోలీస్ సైరన్ వేసుకుని ఒక రిసార్ట్ లోపలికి వస్తే నాకు రిసార్ట్ ఇచ్చినోడు ఏం ఫీల్ అవుతాడు సార్?
చేసుకోండి సార్, ఖచ్చితంగా.
ఓకే సార్, నేను రెస్ట్ తీసుకుంటే సెల్ ఓపెన్ చేయమని సార్, పడుకుంటాను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను.
సార్ ప్లీజ్ సార్, అలా అనొద్దండి సార్, నాకే బాధ వేస్తుంది సార్.
లేదు సార్, నేను వెళ్ళను సార్, నన్ను లేపారు కదా, వచ్చారు కదా, ఓకే నేను ఇక్కడే ఉంటాను సార్, మీరు పొద్దున్న రండి, వెయిట్ చేస్తాను.
సార్.
ఎస్ఐ గారిని రమ్మని, నన్ను నా చెయ్యి పట్టుకున్న ఆయన్ని ఎస్ఐ గారిని ఇద్దరిని రమ్మనండి సార్. నేను ఇక్కడ వాళ్ళు వచ్చేంతవరకు నీకు కదిలేది లేదు, కావాలంటే రోడ్డు మీద వెళ్ళి కూర్చుంటాను ఇప్పుడు బయట.
Sir.
Thank you sir.